నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. తెలంగాణలో వరుసగా మూడవసారి అధికారంలోకి వచ్చి హ్యాట్రిక్ సృష్టించాలని కలలుగన్న బీఆర్ఎస్ కలలు కలలుగానా మిగిలిపోయిన విషయం అందరికీ తెలిసింది. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, ఆయన కుమారుడు KTR, అదేవిధంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి KTR, అదేవిధంగా కేసీఆర్ మేనల్లుడు హరీష్ రావు పార్టీని గెలిపించడానికి కాలికి బల్పం కట్టుకొని మరికి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి 119 నియోజకవర్గాలకు పూర్తి స్థాయిలో తెలంగాణలో ఎన్నికల నోటిఫికేషన్ పడకముందు, పడిన తర్వాత పూర్తి స్థాయిలో తిరిగినటువంటి పరిస్థితి. అయినా కూడా ఎన్నికల్లో విజయం సాధించలేకపోయారు. ఈ నేపథ్యంలో మరొక 3 నెలల్లో పార్లమెంటుకు సంబంధించి ఎన్నికలు జరగబోతున్నాయి. సో దీనికి సంబంధించి హరీష్ రావు మరియు KTR ఇద్దరు కూడా పార్లమెంటు ఎన్నికల్లో అయినా మంచి ఫలితాలు సాధించాలి అని చెప్పేసి వీరిద్దరూ ఆశిస్తూ ఇప్పటి నుంచే వాటికి సంబంధించినటువంటి వ్యూహాలకు పదును పెడుతున్నటువంటి పరిస్థితి. పార్టీకి స్టార్ క్యాంపెయినర్లుగా ఉన్న వీరిద్దరు మాత్రమే కావడంతో ఈ మేరకు కొంత ప్రణాళికలు ఇప్పటి నుంచే రచిస్తూ ముందుకు వెళ్తున్నారు అని చెప్పేసి మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరొక వైపు కేసీఆర్ కాలు జారిపడడంతో ఆయన గాయపడ్డారు. ప్రస్తుతం ఆయన శస్త్రచికిత్స అనంతరం కూడా కొంత విశ్రాంతి తీసుకుంటున్నటువంటి పరిస్థితి. దీంతో పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ను గెలిపించాల్సిన బాధ్యత అంతా కూడా KTR మరియు హరీష్ రావులపైనే పడింది. ఇందుకు తగ్గట్టుగానే వీరిద్దరూ కూడా ఇటు హరీష్ రావు కానీ ఇటు KTR కానీ వీరిద్దరూ తమ రూటు మార్చారు అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. ఇందులో భాగంగా కొత్త సంవత్సరం నాడు KTR హైదరాబాద్లోని పార్టీ కార్యాలయంలో పారిశుద్ధ్య కార్మికులతో కలిసి భోజనం కూడా చేశారు. సో కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏ కష్టం ఉన్నా తమ దగ్గరకు రావాలని చెప్పేసి ఆయన సూచించినటువంటి పరిస్థితి. సో వారితో సెల్ఫీలు కూడా దిగారు. గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా KTR ఎన్నికల ముందు కూడా ఇలాంటి కొన్ని ట్రిక్కులు ప్రయోగించడం జరిగింది. అయినా కూడా ఎన్నికల్లో బోల్తా పడ్డారు. తిరిగి పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా కూడా మరొకసారి అలాంటి ట్రిక్కులు ప్రయోగిస్తూ KTR ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు హరీష్ రావు కూడా మెట్రో రైల్లో ఎంచుకున్నారు. సో ఎల్బీ నగర్ నుంచి లగిడికుప్పల్ వరకు కొంత సాధారణ ప్రయాణికులతో కలిసి ఆయన మెట్రోలో ప్రయాణించారు. సో ప్రయాణికులతో మాటా మాటా కలుపుతూ వారి కష్టాలు అడుగు తెలుసుకునేందుకు ప్రయత్నం అయితే చేశారు. సో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు ఎలా ఉందో కూడా ఆయన అడుగు తెలుసుకున్నటువంటి పరిస్థితి. సో అలాగే తన నియోజకవర్గమైన సిద్దిపేట ఏదైతే హౌసింగ్ బోర్డులో రోడ్డు పక్కన ఉన్నటువంటి టిఫిన్స్ బండి దగ్గర ఆగి హరీష్ రావు అక్కడ కాసేపు ముచ్చట పెట్టినట్టుగా కూడా మనకు తెలిసినటువంటి విషయమే. సో ఇవన్నీ కూడా ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రజల్లో కొంత మమేకం వెళ్ళాలి. సో గతంలో ఏ విధంగా అయితే వ్యవహరించామో అందుకు భిన్నంగా ప్రస్తుతం ఇటు KTR కానీ ఇటు హరీష్ రావు కానీ వ్యవహరిస్తున్న తీరు అయితే కొంత రాజకీయ వర్గాల్లో చర్చ అయితే తీవ్ర స్థాయిలో జరుగుతూ ఉంది. సో సోషల్ మీడియా ద్వారా, వేదిక ద్వారా కూడా ఇటీవల జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో ప్రస్తుతం ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి KTR అదేవిధంగా హరీష్ రావు ఇద్దరు డిమాండ్ చేస్తూ ప్రజల వైపు మేమున్నాము అనే ఒక సంకేతం ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా ఒకవైపు ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తూనే ఇంకోవైపు ప్రజల వద్దకు వెళ్తూ కొంత ప్రజలను మమేకం చేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆలస్యం చేయకుండా అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే అమలు చేయాలి అని చెప్పేసి వాళ్ళు కొత్త అధికార కాంగ్రెస్ వైపు ఒత్తిడి పెంచే విధంగా ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో KTR, Harish Rao ఎంచుకున్న కొత్త రూటు తెలంగాణ రాజకీయాల్లో కొంత ఆసక్తిగా మారింది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ను విజయం సాధించడానికి వీరిద్దరూ చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏ విధమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయా లేదా అనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే సాగుతోంది. గతంలో అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా KTR ఇదే విధానమైనటువంటి ఆ విధానాన్ని ఎంచుకున్నారు. ఇటు సోషల్ మీడియా ద్వారా కానీ, ఇటు యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కానీ ఆ మొత్తం ఇంటరాక్ట్ అయ్యి ఆ తెలంగాణలో ఎన్నికలు చివరి దశకు వచ్చిన సందర్భంలో ఓటమి కన్ఫామ్ అనుకున్న సమయంలో ఇలాంటి కొత్త ట్రిక్కులు ప్లే చేశారు. అయినా కూడా ప్రజలు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టనటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇదే ఇంకా రానున్న 6 నెలల్లో పార్లమెంట్కి ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుంచే ఈ యొక్క ధోరణి అవలంబిస్తూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేలా ఒత్తిడి తెస్తూ ప్రజల్లో కొంత వెళ్ళాలి అనే ప్రయత్నం అయితే తీవ్రస్థాయిలో ఇద్దరు చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు KTR, Harish Rao చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా మరికొంతకాలం అయితే వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధమైనటువంటి ఫలితాలు వీరిద్దరూ కలిసి సాధించబోతా ఉన్నారు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి #U.